పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. Cine నటుడు అల్లు అర్జున్ అరెస్టు, ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు అందరికీ తెలిసినవి. అయితే ఈ వివాదానికి ఒక ముగింపు వచ్చేసిందని అంతా ఆశించారు. దీనికి భిన్నంగా థియేటర్ యాజమాన్యానికి హైదరాబాద్ పోలీసులు నోటీసులు ఇవ్వడము, అలానే థియేటర్ లైసెన్స్ను రద్దు చేసే దిశగా కూడా అడుగులు వేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు అల్లు అర్జున్ ఆయన టీము బాధిత కుటుంబానికి చేదోడు వాదోడుగా నిలిచే ప్రయత్నం చేస్తున్నారనే సంకేతాలు స్పష్టంగా ఇస్తున్నారు. దీనికి కౌంటర్గా ఇటు కాంగ్రెస్ పార్టీ అధికార యంత్రాంగం కూడా బాధితుడైనటువంటి శ్రీతేజ్ స్థితిని తెలుసుకునే ప్రయత్నం హాస్పిటల్కి వెళ్ళి చేస్తూనే ఉన్నారు. సో మొత్తం ఈ వ్యవహారంలో ఏం జరగబోతుంది, లీగల్గా ఉన్నటువంటి పాసిబిలిటీస్ ఏంటి, అల్లు అర్జున్ బెయిల్ రద్దు కోసం జరుగుతున్నటువంటి ప్రయత్నాలు ఎంతవరకు సఫలమయ్యేటువంటి ఛాన్సెస్ ఉంటాయి, ఈ అంశాలను విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు high court advocate Naresh Sunkara ఉన్నారు. నరేష్ గారు నమస్తే.
నమస్తే అండి.
ఈ కేసు అంటే ఒక అటెన్షన్ ఉన్నటువంటి కేసు. ఆయన ఏదో పన్నెండు గంటలు కూడా జైల్లో ఉండకుండా బయటకు వచ్చేసారు అని ఒక విజయం కింద వాళ్ళు చెప్తే, ఇటు పక్కన పోలీసులు కూడా చాలా ప్రతిష్టాత్మక, ముఖ్యంగా గవర్నమెంట్ చాలా సీరియస్గా తీసుకున్నట్టుగా కనిపిస్తుంది. అధికార పార్టీ సోషల్ మీడియాలో కూడా రెండు కుటుంబాలని కంపారిజన్, ఒక పన్నెండు గంటల పాటు కుటుంబానికి దూరం అయితే అల్లు అర్జున్ గారి ఫ్యామిలీ ఎలా ఎదురు చూసింది, తల్లి చనిపోయి ఆల్మోస్ట్ మరణశయ్యపై ఉన్న స్థితిలో ఉన్న బాలుడి పరిస్థితి ఏంటి, ఈ రెండింటిని కంపేర్ చేస్తూ కూడా సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. కాబట్టి ఇది ఒక ప్రెస్టీజ్ ఇష్యూగా మారిపోయినట్టుంది రెండు వర్గాల మధ్య. ఇప్పుడు ఏకంగా అల్లు అర్జున్ బెయిల్ రద్దు చేయాలనేటువంటి ప్రపోజల్ చాలా సీరియస్గా వెళ్తుంది. ఎంతవరకు ఇందులో అవకాశాలు ఉన్నాయి, లీగల్గా ఉన్న పాసిబిలిటీస్ ఏంటి?
అల్లు అర్జున్ గారు బయటికి రావడానికి ప్రధానమైన కారణం ఏంటంటే కనుక సిఆర్పిసి ఫోర్ ఎయిటీ టూలో ఇన్హీరియన్ పవర్స్ అని చెప్పని అంటామండి. అంటే రెగ్యులర్ పాయింట్ ఆఫ్ జ్యుడిషియల్లోనేమో బెయిల్ అనే అంశం తెర మీదకి వస్తుంది. అది ఒకసారి అరెస్ట్ జరిగిపోయిన తర్వాత, జ్యుడిషియల్ రిమాండ్కి వెళ్ళిపోయిన తర్వాత, జైల్లో ఉన్న తర్వాత రిమాండ్ కాపీని బేస్ చేసుకుని బెయిల్ వేయడం అండి, రెగ్యులర్ బెయిల్ అని అంటాము. ఆ బెయిల్ అనేది తెర మీదకి వస్తుంది. దాని మీద వాదనలు ప్రతివాదనలు జరుగుతూ ఉంటాయి. దాని ప్రకారం బెయిల్ అనే అంశం ఉంటుంది. ఇక్కడ అల్లు అర్జున్ గారికి సంబంధించి ఇక్కడ ఏం జరిగింది అని అంటే కనుక ఒక సరికొత్త అధ్యాయం కింద ఇన్వోక్ చేసిన పరిస్థితి ఏర్పడిందండి.
ఓకే.
దాంట్లో ఏంటి అని అంటే కనుక అల్లు అర్జున్ గారిని మార్నింగ్ అంటే ట్వెల్వ్ ఫిఫ్టీన్కి ఇంటి దగ్గర నుంచి వాళ్ళు తీసుకుని వెళ్తే మధ్యాహ్నము నాలుగు గంటల పదిహేను ఇరవై నిమిషాలకి ఆల్రెడీ కోర్టులో ప్రొడ్యూస్ చేయడము, అదేవిధంగా కోర్టు రిమాండ్ కూడా విధించడం జరిగింది.
అవును
అయితే హైకోర్టు చెంత అల్లు అర్జున్ గారికి సంబంధించిన న్యాయవాదులు నాలుగు గంటలకి కేసు ప్రత్యేకంగా మెన్షన్ చేసి తీసుకోవడం జరిగిందండి.
అవును అవును
అది క్వాష్ పిటిషన్ అని చెప్పని అంటామండి. క్వాష్ పిటిషన్లో ఏం జరుగుతుంది అని అంటే కనుక రెండు రకాల అంశాలు తెర మీదకి వస్తాయండి. ప్రధానంగా ఏం జరుగుతుంది అని అంటే కనుక ఏదైతే కనుక ఎఫ్ఐఆర్ అల్లు అర్జున్ గారి మీద సంధ్యా థియేటర్ మీద రిజిస్టర్ అయిందో దానికి సంబంధించి అది తప్పుగా నమోదు చేశారు కాబట్టి దాన్ని కొట్టివేయండి అని చెప్పి హైకోర్టు చెంత వేసేదే క్వాష్ పిటిషన్ అండి. సో అది వాదనలు ప్రతివాదనలు నోటీసు అంటే ఆపోజిట్ పార్టీ కంప్లైంట్ పార్టీకి నోటీస్ వెళ్ళాలి కాబట్టి అది టైంతో కూడుకున్న అంశం కాబట్టి మధ్యంతరంగా అంటే ఇంటీరియం అని చెప్పని అంటామండి రిలీఫ్. దాంట్లో ఏం అడుగుతారు అని అంటే కనుక stay of all further proceedings including arrest అని చెప్పని అడుగుతారండి. అయితే ఇక్కడ ఏం జరిగింది అని అంటే కనుక వీళ్ళు నాలుగు గంటలకు మెన్షన్ చేసినప్పుడు ఈ నాలుగు గంటల పదిహేను నిమిషాలకు ఏమో రిమాండ్ అనేది జరగడం జరిగింది.
అవును అవును అవును
సో రిమాండ్ కాపీ అయితే కనుక రాదు కదండి అప్పటికి. అయితే వీళ్ళు అడిగింది ఏంటి అంటే కనుక ఇంటీరియం బెయిల్ ఇవ్వండి ఫోర్ ఎయిటీ టూలో అని చెప్పని అన్నారు. అంటే ఎటువంటి ప్రత్యేకమైన బెయిల్ అప్లికేషన్ వేయలేదు, ఎటువంటి రిమాండ్ని కూడా వాళ్ళు ఛాలెంజ్ చేయలేదు. ఓన్లీ ఏంటి అంటే కనుక హైకోర్టుకి ఉన్న అర్నబ్ గోస్వామి అనే ఒక జడ్జిమెంట్లో సుప్రీంకోర్టు వారు హైకోర్టుకి ఎటువంటి ప్రత్యేకమైన పవర్స్ ఉంటాయి, అధికారాలు ఉంటాయి అని చెప్పి చెప్పడం జరిగిందండి.
కేసు
సో దాని ప్రకారము ఒక ఇంటీరియం బెయిల్ ఇవ్వండి, అది కూడా సోమవారం వరకే ఇవ్వండి అని చెప్పి కూడా అడగడం జరిగిందండి. ఇది ఎప్పుడు శుక్రవారం రోజు జరిగిన వాదనలు సోమవారం వరకు ఇవ్వండి అని చెప్పని చెప్పడం జరిగింది. అందులో భాగంగానే నాలుగు గంటలకి జడ్జి వారు వారు కేసును తీసుకోవడం జరిగింది. కేసును తీసుకున్న తర్వాత వాదనలు ప్రతివాదనలు జరిగినాయి. ఆ స్టేట్కి సంబంధించిన పీపీ వారు రోజుకి ఈ కోర్టులో ఒక పది నుంచి ఇరవై మంది ఇట్లా లంచ్ మోషన్లు అనేది అడగడం జరుగుతుంది. సో ఎవరికి ఎటువంటి ప్రత్యేకమైన ఆ ఇచ్చిన సందర్భాలు లేవు. ఇప్పుడు అల్లు అర్జున్ కేసును కనుక తీసుకున్నట్లయితే కనుక అందరి దృష్టి ఇక్కడ ఈ యొక్క కేసు మీద పడి కొంత అపార్థం చేసుకునే ఆస్కారం ఉంది కాబట్టి ఇవ్వద్దు అని చెప్పి అపోజ్ చేయడం జరిగింది. సరే, ఒక జడ్జిమెంట్ అని చెప్తున్నారు, సీనియర్ కౌన్సిల్ వచ్చారు కాబట్టి నేను వింటాను అని చెప్పి జడ్జి గారు అనడం జరిగింది. అకార్డింగ్లీ నాలుగు గంటలకి ఆ యొక్క కేసు వాద ప్రతివాదాలు అనేది జరగడం జరిగిందండి. దాంట్లో ప్రత్యేకంగా అది సోమవారం వరకు అడగడం జరిగింది. వాళ్ళు స్టేట్ మాత్రం అపోజ్ చేసింది, వాళ్ళు ఎటువంటి బెయిల్ అప్లికేషన్ వేయలేదు, రిమాండ్ని ఛాలెంజ్ చేయలేదు, అటువంటి పరిస్థితుల్లో మీరు ఏ విధంగా ఇస్తారు అని చెప్పని వాద ప్రతివాదాలు విన్న తర్వాత జడ్జి వారు అల్లు అర్జున్ గారి తరపు న్యాయవాదుల యొక్క వాదంతో ఏకీభవించి కోర్టుకున్న ప్రత్యేకమైన అధికారాలతోటి ఫోర్ ఎయిటీ తోటి ఒక నాలుగు వారాలు నాలుగు వారాలు మధ్యంతర బెయిల్ అనేది ఇవ్వడం జరిగిందండి.
ఏకీభవించారు. నాలుగు వారాలు బెయిల్ ఇచ్చారు.
సో దాంట్లో ఇమ్మీడియట్లీ కూడా అంటే కమిషనరు అదేవిధంగా జైలు అథారిటీ కూడా తక్షణం ఈ యొక్క ఉత్తర్వులు అమలయ్యేలాగా చూడాలి అని చెప్పని, ఎప్పుడు కూడా ఒక బెయిల్ అనేది ఏంటంటే ఇంకా బాండ్ అంటే పారిపోకుండా రేపు పొద్దున వాళ్ళు సెక్యూరిటీ పర్పస్ బాండ్ పెడతారు.
అవును.
అది ఇన్ జనరల్గా అయితే కనుక మేము స్టేషన్ హౌస్ ఆఫీసర్ కానీ లేదు అని అంటే కనుక కోర్టుకు సంబంధించిన జ్యుడిషియల్ సెక్షన్లో పెడతా ఉంటాము. కానీ ఇక్కడ అంత టైం పెడితే మళ్ళీ ఒక మూడు రోజులు వేస్ట్ అయిపోతుందని చెప్పి జైలు సూపరింటెండెంట్కే పెట్టాలి అని చెప్పి కూడా వాళ్ళు అడిగితే కనుక కోర్టు ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది.
అడిగారు. అవును.
అకార్డింగ్లీ అల్లు అర్జున్ గారు నెక్స్ట్ డే మార్నింగ్
సో ఇప్పుడు అది కూడా జైలు సూపరింటెండెంట్ దగ్గర జైలు దగ్గర లేట్ అయింది, ఇదంతా కూడా కోర్టు ఉత్తర్వుల ఉల్లంఘన, దీనిపైన కేసుకి వెళ్తాం మేమని వాళ్ళు అనౌన్స్ చేశారు. ఫర్దర్ స్టేటస్ ఏంటనేది ఇంకా అక్కడి నుంచి అప్డేట్ లేదు. బట్ కౌంటర్ మాత్రం చాలా ఫాస్ట్గా ఉంది. పోలీసులు సంధ్యా థియేటర్ ఎందుకు మూసేయకూడదు అనే దాని మీద షోకాజ్ ఇచ్చారు. ఎందుకంటే మొత్తం టోటల్ ఎపిసోడ్లో మీరు చెప్పినట్టుగా అర్నబ్ గోస్వామి కేసు ఒకటి సపోర్టింగ్ ఎలిమెంట్ అయితే, ఫస్ట్ ఈయనకి అంటే ఈ ఒక క్లీన్ ఇమేజ్ ఇచ్చే అవకాశం ఉన్నటువంటి అంశం సంధ్యా థియేటర్ యాజమాన్యం ఆల్రెడీ పోలీస్ పర్మిషన్ కోసం ఒక లెటర్ పెట్టింది. దానికి అటెస్టెడ్ స్టాంప్ వేసి మరి పోలీస్ అధికారులు ఇచ్చారు. పర్మిషన్ ఇవ్వలేదు అనేది మేము ఓరల్గా చెప్పాను, పోలీసులు అంటే చెల్లదు అనే దాని మీద ఆ రోజు ఆర్గ్యుమెంట్. ఇప్పుడు కొత్తగా ఏంటంటే రెండు రోజుల నుంచి వైరల్ అవుతుంది, ఆల్రెడీ పోలీసులు రిటర్న్గా ఒక లెటర్ ఇచ్చినట్టుగా సంధ్యా థియేటర్ యాజమాన్యం ఇందులో ఉదాసీనంగా వ్యవహరించినట్టుగా, అసలు థియేటర్ ఎందుకు లైసెన్స్ రద్దు చేయకూడదు అనే దాని మీద, సంధ్యా థియేటర్ అంటే ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో ఒక ఇమేజ్, ప్రతి సినిమా రిలీజ్కి దాదాపు నాకు తెలిసి అయితే ఒక నలభై ఏళ్ళగా బహుశా అక్కడ ఇంకా అంతకు ముందర ఏమన్నా జరిగిందేమో మనకు తెలియదు, బట్ నా వయసు నుంచి నేను చూస్తే ఒక నలభై ఏళ్ళగా అక్కడ అదొక సెంటర్ పాయింట్. అలాంటి థియేటర్ లైసెన్స్ రద్దు చేయడము, అలానే అల్లు అర్జున్ బెయిల్ రద్దు కోరుతూ పైకోర్టుకి వెళ్ళాలనేటువంటి నిర్ణయం తీసుకోవడం. సో ఇవి రెండు పోటాపోటీగా జరగడానికి కారణం ఏంటి? దీనికి ఉన్న స్పెసిఫిక్ రీజన్స్?
ఇది ఇక్కడ ప్రధానంగా మాట్లాడుకోవాల్సింది ఏంటంటేనండి, హైకోర్టులో జరిగిన ప్రొసీడింగ్స్ మొత్తం రికార్డ్ అయ్యి బయట సోషల్ మీడియాలోకి రావడం జరిగిందండి. సోషల్ మీడియాలోకి వచ్చిన తర్వాత అక్కడ జరిగిన వాదనలు ఇవన్నీ కూడా ప్రజలు చూసిన తర్వాత వాళ్ళు ఏం చేశారు అని అంటే కనుక పోలీస్కి ఎగ్నెస్ట్గా పోస్టులు పెట్టడం మొదలైందండి. ఎందుకు అంటే కనుక దాంట్లో అల్లు అర్జున్ గారి తరపు న్యాయవాదులు ఏం చేస్ చెప్తారు అని అంటే కనుక ఈ తొక్కిసలాట జరిగినప్పుడు పోలీసులు పైన ఉన్నారు, ఈ తొక్కిసలాట జరిగిన తర్వాత వాళ్ళు కిందకి రావడం జరిగింది, అంటే పోలీసులు కూడా అక్కడ డ్యూటీ చేయలేదు, అల్లు అర్జున్ చూడడానికి పైకి వెళ్ళారు అని చెప్పి అక్కడ వాదనలు ఉంటాయి.
చూస్తానే పైకి వెళ్ళాను.
ఆబ్వియస్లీ కోర్టులో అది విభిన్నంగా ఉంటాయి వాదనలు.
కానీ
సో ఆ వీడియో బయటకు వచ్చిన తర్వాత ప్రజలకు ఏం జరిగింది అని అంటే కనుక పోలీసు వాళ్ళ మీద ఒక విభిన్నమైన అభిప్రాయం అనేది ఏర్పడటం జరిగిందండి. అంటే వీళ్ళు కూడా హీరోని చూడడానికి వెళ్ళారా అని చెప్పని.
గవర్నమెంట్ ఇమేజ్ కూడా దెబ్బతింది.
సో గవర్నమెంట్ ఇమేజ్ చాలా దారుణంగా దెబ్బతిందండి, చాలా దారుణంగా దెబ్బతింది. ఇంకో విషయం ఏంటి అంటే కనుక అటువంటి video proceedings, live streamed proceedings court నుంచి బయట రికార్డ్ చేసి ఆన్లైన్లో అప్లోడ్ చేయడం అనేది కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ కింద వస్తుందండి. అదేవిధంగా కాపీరైట్స్ యాక్ట్ని కూడా వైలేట్ చేసే విధంగా ఉంటుంది.
ఓకే,
దానికి సంబంధించి రిజిస్ట్రీకి నేను కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, ఈ విధంగా సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేస్తున్నారు అని చెప్పని.
కానీ కోర్టు ప్రొసీడింగ్స్ అన్ని లైవ్ ఇచ్చేస్తున్నారు కదా ఇప్పుడు.
అయితే మీరు కోర్ట్ ప్రొసీడింగ్స్ చూసినట్లయితే కనుక లైవ్ ఇస్తున్నారు కరెక్టే, కానీ దానికి కన్సెంట్ ఉంటే మాత్రమే మీరు అవి చూడగలరు, అవి రికార్డ్ చేయగలరు, అవన్నీ చేయగలరు.
ఓకే,
అయితే కొంత సౌలభ్యం కోసము ఈ లైవ్ స్ట్రీమ్ ప్రొసీడింగ్స్ ఇచ్చినప్పుడు అక్కడ క్లియర్గా మీరు ఆ సైట్లోకి ఎంటర్ అవుతున్నప్పుడు ఒక డిస్క్లైమర్ అనేది ఉంటా ఉంటుందండి. దాని ప్రకారం ఏంటి అంటే కనుక ఈ లైవ్ స్ట్రీమ్ ప్రొసీడింగ్స్ని మీరు రికార్డ్ చేసినా రికార్డ్ చేసిన వాటిల్ని మీరు ఎక్కడైనా అప్లోడ్ చేసినా సోషల్ మీడియాలో మేము మీ మీద కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ కింద అదేవిధంగా కాపీరైట్స్ యాక్ట్ ప్రకారము మేము యాక్షన్ తీసుకుంటామని చెప్పి క్లియర్గా డిస్క్లైమర్ ఉంటుందండి.
చర్యలు. ఓకే,
అటువంటి డిస్క్లైమర్ ఉన్న తర్వాత కూడా వీళ్ళు రికార్డ్ చేసి సోషల్ మీడియాలో పెట్టారు. సో పోలీసు వాళ్ళు సంధ్యా థియేటర్ మీ
ఇప్పుడు అక్కడ అక్కడ ఆ రికార్డు పెట్టడం వల్ల కూడా ఇప్పుడు మళ్ళీ చర్యలు తీసుకోవడానికి.
హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు నేనే ఒక పదిహేను నుంచి ఇరవై యూట్యూబ్ ఛానల్ లింక్స్ పెట్టి రిజిస్ట్రీ కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి, చట్టవిరుద్ధంగా ఇవి చేస్తున్నారు అని చెప్పని.
ఓకే,
ఇప్పుడు పోలీసు వాళ్ళ మీద ఉన్న టాస్క్ ఏంటి అంటే కనుక ఇటు అల్లు అర్జున్ గారి బెయిల్ రద్దు చేయడానికి సుప్రీంకోర్టుకి వెళ్ళటం మొదటి టాస్క్, అదేవిధంగా సంధ్యా థియేటర్కి సంబంధించి షోకాజ్ నోటీస్ ఇచ్చి లైసెన్స్ రద్దు చేయడం రెండో టాస్క్, మూడోది ఏంటి అంటే కనుక ఈ ప్రొసీడింగ్స్కి సంబంధించి ఎప్పుడైతే కనుక బయటకు వచ్చినాయో ఆ బయటకు రావడం చేతే కదా వాళ్ళ యొక్క పరువు పోయినట్టు అయిపోయింది, దాని గురించి ప్రెస్టేజియస్గా తీసుకుని ఇప్పుడు ఈ కేసు మీద వర్కౌట్ చేస్తున్నారు.
అవును.
సో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం థర్డ్ పా థర్డ్ పార్ట్ అండి. సో ఇవన్నీ కూడా పోలీసు వాళ్ళ ముందు ఉన్నది ప్రధానమైన అంశం.
అసలు ఒక ఒక అడ్వకేట్గా మీరేం చెప్తారు? ఇప్పుడు ఎవరు ఎఫిషియెంట్గా ఆర్గ్యూ చేశారు, ఎవరు ఇంటెన్షనల్గా ఈ కేసుని చాలా స్ట్రాంగ్గా ఎస్టాబ్లిష్ చేయాలనుకున్నారా అంటే పోలీసులు, గవర్నమెంట్ చాలా క్లియర్ కనిపిస్తుంది. మామూలుగా అయితే ఎంక్వైరీకి పిలిచి మాట్లాడే టైం కొంత ఇచ్చి ఉండి ఉంటే అది వేరేగా ఉండేది. బట్ సీరియస్గా యాక్షన్లోకి దిగిన తర్వాత కోర్టులో ఫెయిల్యూర్ జరిగిందనేటువంటి ఒక ప్రచారం కూడా జరుగుతుంది. ఏ ఏం జరిగి ఉండొచ్చు మీరు, లేదా వాళ్ళు చేసినటువంటి ప్రొసీజరు పర్ఫెక్ట్గా ఉండి అవతల వాళ్ళతో పై చేయి అయ్యిందా? ఎందుకంటే అల్లు అర్జున్ గారి అడ్వకేట్ గురించి ఆహా ఓహో వీరుడు సూర్యుడు అని చెప్పని చాలా సోషల్ మీడియాలో మనం చూస్తున్నాం. అంటే ఒక అడ్వకేట్ క్లయింట్ గురించి ఏ అడ్వకేట్ అయినా తన క్లయింట్ గురించి అలానే మాట్లాడవచ్చు, బట్ అంత ప్రచారం చేస్తున్నారంటే అందులో ఏదో మోటివ్ ఉండి ఉండవచ్చు అని అనిపించింది. సో మీరేం చెప్తారు ప్రొసీడింగ్స్ విషయంలో పోలీసులు, ప్రభుత్వ పక్షాన్ని వ్యవహరించినటువంటి అడ్వకేట్లు, పబ్లిక్ ప్రాసిక్యూటర్ వీళ్ళు సమర్థంగా వ్యవహరించగలిగారా?
అయితే అల్లు అర్జున్ గారికి సంబంధించిన అడ్వకేట్ గారి గురించి చేయడానికి ప్రధాన కారణం అంటే ఆయన అడ్వకేట్ గారు అదేవిధంగా కూడా ప్రొడ్యూసర్ అండి. ఆచార్య సినిమా ప్రొడ్యూసర్ సభ్యులు వైఎస్ఆర్సీపీ నుంచి చేశారు, ఉంది ఉంది సో సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఉంది కాబట్టి అంతకుముందు ప్రభాస్ గారి కేసుకి ఫామ్ హౌస్కి సంబంధించి కేసులు కానీ అవన్నీ చేసి ఉన్నారు కాబట్టి ఆబ్వియస్లీ అది నోటెడ్ పర్సన్ కాబట్టి అదంతా జరుగుతూ ఉంది.
ప్రొడ్యూసరు, రాజ్యసభ సభ్యుడు, వైఎస్ఆర్సీపీ ఉన్నాడు కాబట్టి మొత్తం బలగం అంతా ఒకటి వచ్చి వస్తుంది కనిపిస్తుంది.
దాని తర్వాత ఈ ఏదైతే కనుక సోషల్ మీడియాలో ఒక కేశవ్ గారిది సుంక నరేష్ది అంత ఫాస్ట్గా వైరల్ చేయరండి. ఇదంతా కూడా ఒక పెద్ద గూడుపుటని నడుస్తూ ఉంటుంది, ఒక సిస్టమ్ మేనేజ్ చేస్తూ ఉంటుంది, అదంతా జరుగుతూ ఉంటుంది.
ఫాలోవర్స్ అంటే వాళ్ళ వాళ్ళ ఫ్యాన్ ఫెయిర్ అనేది.
ఏదైతే కనుక ఇన్ఫ్లుయెన్షియల్ సైట్స్ ఉంటాయో అక్కడ ఒక టీం కూర్చుని పనిచేస్తూ ఉంటుంది. అందుగురించే అవన్నీ జరుగుతూ ఉంటాయి కాబట్టి ఇదంతా జరుగుతుంది. ఇక వాదనల గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఏంటి అని అంటే కనుక ఆబ్వియస్లీ ఏం జరుగుతుందంటే ఏదైనా ఒక కేసుకు సంబంధించి ఇటువంటి ఇక ఏ విధంగా అయినా సరే ఈ కేసుని మనం నిలబెట్టాలి, ఈ కేసులో ఆ విధంగా ఉన్న అంశాలు ఉన్నాయి అని అన్నప్పుడు ఏం జరుగుతుంది అంటే కనుక ఈ అడ్వకేట్స్లో ఏం జరుగుతుందంటే కనుక టూ టైప్స్ ఆఫ్ అడ్వకేట్స్ ఉంటారండి. ఒకటి సీనియర్ డిజిగ్నేటెడ్ అడ్వకేట్స్ అని చెప్పని అంటారు. ఇంకొక విషయం ఏంటంటే కనుక నార్మల్ అడ్వకేట్స్ అండి. సో జూనియర్ అడ్వకేట్ అని చెప్పే కాన్సెప్ట్ ఎక్కడ ఉండదండి.
ఓకే okay
అడ్వకేట్ అంతే senior advocate. So two types ఉంటాయి. సీనియర్ అడ్వకేట్ అంటే ఏంటి అని అంటే కనుక ఒక చీఫ్ జస్టిస్తో కూడిన జడ్జిలు కమిటీ కాన్స్టిట్యూట్ అయ్యి కొంతమంది లిస్ట్ అనేది సెలెక్ట్ చేసి వాళ్ళు పెట్టుకోవాలి. అంటే వాళ్ళు కొన్ని క్రైటీరియాస్ అనేవి ఉంటాయి. వాళ్ళు వాదించిన కేసులను బేస్ చేసుకుని దాంట్లో ఎన్ని రిపోర్ట్ అయినా బేస్ చేసుకుని వాళ్ళ యొక్క IT returns ఇవన్నీ కూడా కొన్ని క్రైటీరియాస్ ఉంటాయి.
ఓకే
అదేవిధంగా ఒక ఇంటర్వ్యూ అనేది జరుగుతూ ఉంటుందండి. సో ఆ ఇంటర్వ్యూలో వీళ్ళు అటెండ్ అయ్యి అంతా జరిగిన తర్వాత సీనియర్ డిజిగ్నేషన్ అనేది రావడం జరుగుతుంది. ఆ వచ్చినప్పుడు ఏం జరుగుతుంది అంటే కనుక వాళ్ళ పేరు మీద కేసులు వేయడానికి ఉండదండి. ఎవరైనా సరే నార్మల్ అడ్వకేట్స్ కేసు వేస్తే వాళ్ళు వచ్చి ఆర్గ్యుమెంట్ చేస్తూ ఉంటారనమాట.
ఓకే
సో వాళ్ళకి వాళ్ళకి సంబంధించి కోర్టులో జడ్జిలు కూడా ఒక ప్రత్యేకమైన సముచిత స్థానం అనేది కల్పించడం జరుగుతుందండి.
ఓకే
సో క్లియర్గా ఎందుకు అనంటే కనుక వాళ్ళు సీనియర్ అడ్వకేట్స్ కాబట్టి వాళ్ళు సముచితమైన స్థానం కల్పించాలి కాబట్టి జరుగుతుంది. సో నార్మల్ అడ్వకేట్స్లు వెళ్ళి ఆర్గ్యూ చేసినప్పుడు కానీ ప్రత్యేకమైన వినతి ఈ విధంగా తీసుకోవాలి అని చెప్పిన దానికి సీనియర్ అడ్వకేట్లు వచ్చి చెప్పిన దానికి జమానా ఫరక్ ఉంటుందండి.
ఓకే
నార్మల్ అడ్వకేట్లు చెప్తే కొన్ని సందర్భాల్లో ఏం పని కాదండి. అదే అదే కేసుకి సం
అంటే అంటే జడ్జి జడ్జి తీసుకునేటువంటి రిసీవ్ చేసుకునేటువంటి విధానం.
exactly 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 judge receive చేసుకునే విధానం వేరు ఉంటుందండి. ఎందుకంటే కనుక వాళ్ళకి సముచితమైన స్థానం ఇవ్వాలి కాబట్టి వాళ్ళు వచ్చి నిలబడితే మాత్రము కంపల్సరీ వాళ్ళు అకామిడేట్ చేయాలి అండి.
ఓకే ఓకే
వాళ్ళు ఇచ్చిన వినతిని వాళ్ళు యాక్సెప్ట్ చేయాలి. సో ఆ విధంగా ఉంటుందండి. ఆ విధంగానే వాళ్ళు మెన్షన్ చేయడము, నాలుగు గంటలకు తీసుకోవడము.
ఇన్ జనరల్గా అయితే కనుక లంచ్ మోషన్ అంటే కనుక ఇన్ డ్యూ ప్రాక్టీస్ ఏముంటుంది అని అంటే కనుక మధ్యాహ్నం రెండు గంటల పదిహేను నిమిషాలకు కానీ రెండు గంటల ముప్పై నిమిషాలకు కానీ ఒక కేసుకు సంబంధించి వినడాన్ని లంచ్ మోషన్ అని చెప్పని అంటామండి.
ఓకే,
కానీ అల్లు అర్జున్ గారి కేసులో నాలుగు గంటలకే వినడం జరిగింది నాలుగు గంటలకే వినడం జరిగింది.
నాలుగు గంటలు విన్నాను.
సో ఇది ఎందుకు అంటే కనుక దానివల్లనే సాధ్యపడింది. ఇక వాదనలో ప్రతివాదనల గురించి మనం మాట్లాడుకోవాలంటే కనుక స్టేట్ తరపున ఈ కేసుకు సంబంధించి ఒక ప్రత్యేకమైన ఎవరైనా ఒక సీనియర్ అడ్వకేట్ని డిజిగ్నేటెడ్ అడ్వకేట్గా పెట్టుంటే బాగుండేది అని చెప్పి అందరి అభిప్రాయంగా
సో అంటే రెగ్యులర్ ప్రాసిక్యూటరే దీన్ని కూడా ఆర్గ్యూ చేశారు,
రెగ్యులర్ పీపీ గారు ఆర్గ్యూ చేశారు కాబట్టి ఆయనకు ఉండే కేసులు స్వభావం దృష్ట్యా, ఆ ప్రెషర్ దృష్ట్యా, ఆ ల్యాక్ ఆఫ్ టైం దృష్ట్యా ఇవన్నీ కూడా అంశాలని మనం దృష్టిలో పెట్టుకోవాల్సిన ఆవశ్యకత ఉంటుంది. సో కాబట్టి స్టేట్ గవర్నమెంట్ ఒక ప్రత్యేకంగా తీసుకోవాల్సిన కేసు కాబట్టి దీనికి ఒక స్పెషల్ అడ్వకేట్ని ఎవరినైనా సరే అపాయింట్ చేసి ఆ అడ్వకేట్ని కనుక స్టేట్ తరఫున వాదనలు వినిపించుంటే ఇంకొక సీనియర్ అడ్వకేట్ తోటి సీనియర్ అడ్వకేట్ తోటి ఈ కేసు వేరేలాగా ఉండేదండి.
వేరే వేరే సో అంటే ఏపీలో మనం చూసాం జగన్మోహన్ రెడ్డి గారు ముకుల్ రోహత్గిని ఎలా ఆయన ఏమో సిద్ధార్థ లూథ్రాని పెడితే ఈయన గవర్నమెంట్ నుంచి, సో ఆ ప్రయత్నం జరగలా తెలంగాణ. సో ఇప్పుడు ఏంటి స్టేటస్, ఎంతవరకు లీగల్ పాసిబిలిటీస్ ఉంటాయి సంధ్యా థియేటర్ లైసెన్స్ని రద్దు చేయడానికి?
జరగలేదండి.
ఇన్సిడెంట్ జరిగింది, మరణం సంభవించింది, సో ఇవన్నీ ఉన్నాయి. లైసెన్స్ రద్దు చేయడానికి ఎంతవరకు వీళ్ళు ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది?
ఎస్, ఇప్పుడు ఒక థియేటర్కి లైసెన్స్ ఇవ్వాలి అని అంటే కనుక ఫైర్ డిపార్ట్మెంటు, అదేవిధంగా హోమ్ డిపార్ట్మెంటు అనేది ప్రధానమైన అంశాలుగా ఇక్కడ ఉంటుందండి. ప్రధానంగా అన్నింటికి మించి అయితే కనుక హోమ్ డిపార్ట్మెంటు లైసెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో దీనికి సంబంధించి ఇన్సిడెంట్ జరిగిన తర్వాత పోలీస్ వాళ్ళు మేము ప్రొటెక్షన్ ఇవ్వలేము, సో మీరు బెటర్ ఆ హీరోకి కానీ సంబంధించిన వ్యక్తులకు కానీ రావద్దు అని చెప్పి చెప్పండి, క్రౌడ్ ఎక్కువయ్యే అవకాశాలు ఉన్నాయి అని చెప్పి ఒక లెటర్ మేము చెప్పామని చెప్పి మన కోర్టులో కూడా చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన లెటర్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న సంగతి మనందరికీ తెలిసిన విషయమే.
ఒకటి వైరల్ అవుతుంది.
అయినా కూడా వాటిలన్నింటిని పక్కన పెట్టి వాళ్ళు సొంత సైన్యంతో, ప్రైవేట్ సైన్యంతో అక్కడ షో రన్ చేయించడము, ఒక ప్రాణము బలిగొండము, ఇంకొక చిన్న బాబు హాస్పిటల్ బెడ్ మీద ఉండటము, ఇవన్నీ జరిగిన సందర్భాలే. కాబట్టి వాళ్ళు కొన్ని ల్యాప్సెస్ని సంధ్యా థియేటర్ తరపున వాళ్ళు కనుగోవడం జరిగింది. కాబట్టి దానికి సంబంధించి మేము మీ థియేటర్ యొక్క లైసెన్స్ ఎందుకు రద్దు చేయకూడదు, మేము చెప్పిన తర్వాత కూడా మీరు ఈ అంశాలని తుంగలో తొక్కుతూ మీ యొక్క ఇష్టానుసారంగా ప్రవర్తించారు కాబట్టి దానివల్ల ఇటువంటి లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఏర్పడింది కాబట్టి మీ లైసెన్స్ని ఎందుకు రద్దు చేయకూడదని చెప్పి నోటీస్ ఇవ్వడం జరిగిందండి.
షోకాజ్ ఇచ్చారు.
షోకాజ్ నోటీస్ అండి. ఎందుకంటే కనుక ఆడి ఆల్టర్ ప్యాట్రమ్ అని అంటాము. ఏదైనా సరే ఒక యాక్షన్ తీసుకునే ముందు వాళ్ళకి ఒక నోటీస్ ఇచ్చి వాళ్ళ యొక్క ఎక్స్ప్లెనేషన్ విన్న తర్వాత ఏదైనా సరే చర్యలు చేపట్టాలి కాబట్టి షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరిగింది.
సో ఇప్పుడు ఈ షోకాజ్ పైన సరే ఏముండొచ్చు, వీళ్ళు ఇచ్చేటువంటి
షోకాజ్ నోటీస్ మీద వాళ్ళ వాళ్ళు ఆబ్వియస్లీ రిప్లై ఇస్తారండి. ఆ రిప్లైని కన్సిడర్ చేయొచ్చు, చేయకపోవచ్చు కూడా. సో ఈ యొక్క విషయంలో సంధ్యా థియేటర్ యొక్క లైసెన్స్ అయితే కనుక క్యాన్సిల్ చేస్తారండి, రద్దు చేస్తారు.
చేసే అవకాశం ఉంది.
అవును చేస్తారండి.
సో బట్ ఇది మరి చాలా ప్రెస్టీజియస్ అనేటువంటి అభిప్రాయం ఉంది కదా, ఇవేం కన్సిడర్ చేయరా? ఈ నలభై ఏళ్ళ లెగసీ కానీ ఇవేమి అన్నీ పక్కన పెట్టి
ఇక ప్రభుత్వ ప్రభుత్వం థియేటర్ అన్నప్పుడు ప్రభుత్వం థియేటర్ ఎంత అండి అంటే ఎన్ని సంవత్సరాల ఇది ఉన్నా కూడా
అంతే. సో నిర్ణయం తీసుకోవడానికి అవకాశం ఉంది, ఎక్కువ శాతం అవకాశం ఉంది.
ఎక్కువ శాతం అవకాశం ఉందండి.
సో ఇక్కడ అల్లు అర్జున్ పరిస్థితి ఏంటి? అల్లు అర్జున్ గురించి ఇప్పుడు బెయిల్ రద్దు కోసం వెళ్ళారు, ఇంకా రెగ్యులర్ బెయిల్ కూడా రాలేదు. సో మళ్ళీ అక్కడ కౌంటర్ ఆర్గ్యుమెంట్స్, అలానే ఈ కొత్త కేసుని మళ్ళీ టేకప్ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. ఏమేమి పాసిబిలిటీస్ ఉండొచ్చు?
అయితే ఇది ఫ్రైడే రోజు ఆర్డర్ రావడం జరిగిందండి. ఒకవేళ ప్రభుత్వం గనక ఈ యొక్క ఉత్తర్వుల్ని ఛాలెంజ్ చేయాల్సిన పరిస్థితి వస్తే, ఒకవేళ ఆ విధంగా అని అనుకుంటే గనక ఈరోజు బుధవారం అండి, ఇప్పటికీ ఆల్రెడీ డ్రాఫ్ట్ ప్రిపేర్ అయిపోయి ఎస్ఎల్పి కూడా అక్కడ ఫైల్ అయిపోయి ఉండాలి. ఇప్పుడు వరకు అయితే కనుక అటువంటి ప్రయత్నాలు అయితే కనుక ఏమీ జరగలేదు నాకు తెలిసి లీగల్గా. ఇక మీదట చెయ్యరు అని చెప్పి నేను అనట్లేదు, లీగల్ ఎస్పెక్ట్స్ తోటి వాళ్ళు ఒపీనియన్ తీసుకుని ఇక మీదట ఆ విధంగా చేయడానికి అయితే కనుక స్టేట్ గవర్నమెంట్కి ఆస్కారం ఉంది అండి.
ఓకే
అయితే ఆ అర్నబ్ గోస్వామి జడ్జిమెంట్లో కూడా ఎటువంటి పరిస్థితుల్లో ఎటువంటి కేసుల్లో కోర్టు, హైకోర్టు వాళ్ళ యొక్క ప్రత్యేకమైన అధికారాలు ఉపయోగించాలి అని చెప్పి క్లియర్గా చెప్పడం జరిగింది కాబట్టి సో ఆ గ్రౌండ్స్ మీద ఏ విధంగా తీసుకుంటారు ఏంటి అని చెప్పి ఇంకా రాష్ట్ర ప్రభుత్వానికి అయితే కనుక ఇంకా టైం ఉందండి.
ఓకే విరో విచక్షణ. రైట్,
ఎందుకంటే ఫోర్ వీక్స్ అని చెప్పి అనటం జరిగింది కాబట్టి టైం ఉంది కాబట్టి మరి తీసుకుంటారేమో వేచి చూడాలండి.
అవును అవును right right thank you Naresh గారు మీ అభిప్రాయాలు తెలియజేసినందుకు.
Thank you అండి. Thank you.
ఇది ఇప్పుడున్న సిచ్యుయేషన్లో సంధ్యా థియేటర్ లైసెన్స్ రద్దు అవడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయని నరేష్ గారు విశ్లేషిస్తున్నారు. ఎందుకంటే ప్రభుత్వం ఈ అంశాన్ని చాలా ప్రెస్టీజియస్గా తీసుకుంది. కొంత సమాచారాన్ని కోర్టుకి ఇచ్చి కొంత సమాచారాన్ని దాచిపెట్టి మిస్లీడ్ చేశారనేటువంటి అభిప్రాయం కూడా ప్రభుత్వ యంత్రాంగం దృష్టిలో ఉంది. కాబట్టి ఈ వ్యవహారంలో సీరియస్ రియాక్షన్ ఉంటుంది. ఇక అల్లు అర్జున్ బెయిల్ ఉదంతానికి సంబంధించి ఇంకా కౌంటర్ ఫైల్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వ పక్షాన సమయం ఉంది. అలానే బెయిల్ రద్దు కోసం కొంతమంది మానవతావాదులు, మేధావులు సుప్రీంకోర్టులో కేసు మూవ్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఏ క్షణంలో ఏ నిర్ణయమైనా తీసుకునేటువంటి ఛాన్సెస్ ఇందులో కనిపిస్తున్నాయని నరేష్ గారు విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.